మాయల పక్కీరు ప్రాణం కొండ చివరనెక్కడో ఏడు సముద్రాల అవతల ఎక్కడో చిలుకలో ఉంది అన్నట్లుగా మంచు మోహన్ బాబు గారి ప్రాణం, పరువు, ప్రతిష్ట, మర్యాద అంతా తిరుపతిలోనే ఉంటుంది. అంటే మిగతా చోట్ల లేవని కాదు, మిగతా చోట్ల అభిమానులు ఉన్నారు, అభిమాన సంఘాలు కూడా ఉన్నాయి. అది పక్కన పెడితే తిరుపతిలో కూడా వాల్యూ లేకుండా పరువు తీసేలాంటి చర్యలు చేస్తున్నాడు మంచు మనోజ్. రీసెంట్గా నిన్న రాత్రి ఇంకో ఇన్సిడెంట్ జరిగింది. పోలీసులు, తిరుపతి పోలీసులు జనరల్ పెట్రోలింగ్కి వచ్చారు. అది ఫామ్ హౌస్ సార్దే. ఈ ఫామ్ హౌస్లోకి వచ్చారు, నన్ను అరెస్ట్ చేయడానికే వచ్చారు. నేనేం పాపం చేశాను? నేను చేసిన తప్పేంటి? కానిస్టేబుల్ ఎస్ఐ నన్ను చేయి పట్టుకొని లాగారు అని సిఐకి డిఎస్పికి ఫోన్ చేశాడు మంచు మనోజ్. మీకెవరు చెప్పారు అని అడిగితే ముఖ్యమంత్రి పేరు చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తున్నారు పోలీసులు. అంత నేనేమన్నా పుష్పానా, పుష్పరాజనా, షెకావత్నా అని స్టేషన్కి వెళ్ళి కూర్చున్నాడు. నన్ను మీ కానిస్టేబుల్ అమర్యాదగా చేయి పట్టు లాగాడు. నాకు బయట తిరుపతి హోటల్స్ నుంచి ఎక్కడి నుంచి నాకు ఫుడ్ రాకుండా చేశారు. ఇది నిజమా అబద్ధమో తెలియదు. బయట హోటల్స్లో, రెస్టారెంట్స్లో మంచు మనోజ్కి ఫుడ్ పెట్టట్లేదంట. మనోజ్ ఇంటికి ఫుడ్ పార్సిల్స్ ఏవైనా ఫుడ్ ఐటమ్స్ కావాలంటే కూడా ఇవ్వట్లేదంట. ఇలా ఇవ్వకుండా చేశారు. నేనేమన్నా క్రిమినల్నా? ఎందుకు నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి పోలీసులు వస్తున్నారు అని మొత్తం పెంట పెంట చేశాడు. యాక్చువల్గా జరిగింది ఏంటి? పోలీసులు జనరల్ పెట్రోలింగ్కి వచ్చారు అంతే, ఇది పోలీసులు చెప్పింది. కానీ పోలీసులు కూడా ఇంకో డ్రామా ఆడుతున్నారు. అదేంటంటే, సార్ మీ అభిమానులం సార్ మేము, అందుకని చూడటానికి వచ్చాం. సరే అభిమానులు రైటు, చూడటానికి వచ్చారు రైటు, పోలీసులే అభిమానులు ఉన్నారా? సరే ఉన్నారులే రైటు. రాత్రి పదిన్నరకు వస్తారా? అది కూడా సైరన్ మోగించుకుంటూ గేట్లు తీసుకొని ఫామ్ హౌస్లోకి వస్తారా? మీరు కన్ఫ్యూజ్ అవద్దు. ఫామ్ హౌస్ అంటే హైదరాబాద్లో ఒక ఫామ్ హౌస్ ఉంది, ఆ ఫామ్ హౌస్లో మోహన్ బాబు ఉంటాడు. తిరుపతిలో ఇంకో రెండో మూడో ఫామ్ హౌస్ ఉన్నాయి. ఒక దాంట్లో మంచు మనోజ్ ఉంటాడు, ఇంకో దాంట్లో మోహన్ బాబు ఉంటాడు. ఇష్యూ జరిగింది మనోజ్ వాళ్ళ ఫామ్ హౌస్లో. సో ఇదనమాట నిన్న రాత్రి జరిగింది. మిగతా అప్డేట్స్ నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.